నంద్యాల ఐలూరుమెట్ట సమీపంలో ఉన్న ఎస్వీఆర్ ఇంజనీరింగ్ కళాశాలలో ట్రిపుల్ ఈ మూడవ సంవత్సరం చదువుతున్న గౌతమ్ అనే విద్యార్థి కళాశాల వదిలిన తర్వాత నంద్యాలకు వచ్చేందుకు ఆర్టీసీ బస్సు ఎక్కుతున్న సందర్భంలో పట్టు తప్పి బస్సు క్రింద పడడం జరిగింది. బస్సు చక్రాలు విద్యార్థి కాలుపైకి వెళ్లడంతో గాయాలు కావడం జరిగింది. వెంటనే అతని స్నేహితులు నంద్యాల జిల్లా ప్రభుత్వ సర్వజన హాస్పిటల్కు తరలించి చికిత్స చేయిస్తున్నారు. విద్యార్థులకు సరిపడా బస్సులు లేకపోవడంతో బస్సులు ఫుల్ కావడం, అందులో ప్రయాణించడానికి ప్రయత్నిస్తున్న విద్యార్థులు పట్టుతప్పి ప్రమాదాల బారిన పడుతున్నామని బస్సులను పెంచాలని విద్యార్థులు కోరుతున్నారు.
అనుకోవాలా?
కాలు చేసి చక్కగా పెట్టు. నువ్వు తీసి నేను పట్టుకున్నాను. కొంచెం కొంచెం తాగు.
నా పేరు గౌతమ్ అన్న. ఇక్కడ ఎస్ఆర్ కాలేజీలో థర్డ్ ఇయర్ చదువుతా అన్న, డ్యాన్స్ త్రిబుల్ ఈ. ఇప్పుడు సాయంత్రం అది కాలేజ్ ఇడిచిన తర్వాత అందరు ఇది కాలేజ్ బయట బస్ ఎక్కుతారన్న. నేను కూడా ఎక్క ఎక్కడానికి వచ్చాను. బస్ డ్రైవర్ వచ్చారన్న, ఆపినాడు. మొత్తం ఫుల్ అయింది. ఫుల్ అయినా కానీ అట్నే ఎక్కుతున్నారు. ఒక అమ్మాయి ముందు పడిపోయిందన్న. పడిపోయినా కానీ అట్నే కదిలించాడు. నేను మళ్ళీ పోయి ఎక్కుదామని ఎక్కిన. మళ్ళీ ఎక్కేటప్పుడు జారినా పన్నా. అట్నే ఇంకా వాడు కదిలించాడు. ఇంకా కాలు పై నుంచి వెళ్ళిపోయాను. అంతే గుర్తుంది. అది ఏమో ఆళ్లగడ్డ అనుకుంటాను, ఆర్టీసీ అన్న.
సార్, ఇక్కడ ఆపరా బస్సు?
ఆప్ ఆపుతారన్న కానీ అంతమంది ఉన్నా కానీ ఎక్కువ ఎక్కువ సమయం ఆపకుండా ఇంకా దొబ్బు బస్సులు తక్కువ ఉన్నాయన్న, మనుషులు ఎక్కువ ఉన్నారు. ఇంకా బస్సు పోతానే ఉంది అన్న, ఆపకుండా ఎక్కువ ఎక్కువసేపు ఆపకుండా బస్సులు తక్కువ ఉన్నాయి నాకు. అది అన్న కష్టం. అందుకే ఎక్కి ఎక్కిపోవాలని నేను ఎక్కినా. అయినా ఇంకా అంచి కింద పడిపోయాను.
బస్సులు ఎక్కువ ఉంటే ఇంకా మంచిగా ఉంటుంది. బస్సులు ఎక్కువ ఉండాలి. ఇంకా మా కాలేజ్ బయట నిలబెట్టాలని కోరుకుంటున్నాను.
నా పేరు సాయి కుమార్ బ్రో. అది నేను అతని ఫ్రెండ్ని. ఆ టైంలో four forty four forty five five ఉంటుంది. బస్సు ఆగింది, ఒక ఫైవ్ సెకండ్స్ ఆగింది. వాళ్ళు అందరూ ఎక్కేస్తున్నారు. ఒక అమ్మాయి ఫస్ట్ కింద పడింది. కింద పడినప్పుడు బస్సు చిన్నగా మూవ్ అవుతుంది. తర్వాత ఇది ఈ పిల్లోడు మా ఫ్రెండ్ ఎక్కాడు. ఎక్కిన తర్వాత మళ్ళీ బస్సు కొంచెం మూవ్ అయిపోయింది. ఇంకో కొంచెం లైట్ మూవ్ చేసినాడు. వీడు స్కిడ్ అయి కింద పడినాడు. కింద పడిన తర్వాత ముదురుకున్నప్పుడు కాలు వెళ్ళి టైర్ మీద వెళ్ళిపోయింది. మీద వెళ్ళిపోయిన తర్వాత కొంచెం ముందుకు వెళ్ళినాడు. వీడు ఇంకా మురు చుట్టుకోమడికినాడు. అందులో మేము ఎత్తుకొని వచ్చి హాస్పిటల్ తీసుకొచ్చాం. బస్సులు ఎందుకంటే బస్సులు తక్కువ ఉన్నాయి. ఒక బస్సు ఫోర్ ఫార్టీకి వస్తే ఇంక నెక్స్ట్ బస్సు ఫైవ్కి ఫైవ్ థర్టీకి అట్లా అట్లా ఉన్నందుకు ఇంత తొందరలో అట్లా ఎక్కేస్తారు, పోవాలి ఇంటికి పోవాలని ఇట్లా జరిగింది అందుకు.